కొడతావురా?
చేతులు పట్టకన్నా, గల్లా పట్టకన్నా. గల్లా పట్టక. ఆగన్నా. తప్పుంది.
మొత్తం పోరలను ఖరాబ్ చేస్తున్నావు.
నన్ను గుర్తుపడతావా?
పట్టుడు రారా బే, కొడతావు అట్లా వీడియోలు తీస్తుంటే.
అంటే నార్మల్ కొట్టినా ఏం
నార్మల్ కొట్టలేవానికి. వీడియో ఆపరా బే, పోరలందరూ
ఆగన్నా video. అరే.
అయితే మేము నార్మల్గానే video తీసుకుందామని గ్రౌండ్కి వెళ్ళి సండే ఉందని చెప్పి చేసుకుంటుంటే మొన్న ఒక వీడియోలో ఒక అతన్ని కొట్టిన వాళ్ళ అన్న వచ్చి పెద్ద నొల్లి చేసిన అనమాట. మొత్తం video చూడండి, మీకు అర్థమవుతుంది.
రవి, సండే ఎలాగైనా టైం పాస్ అవుతుంది. రవి, సండే ఎలాగైనా టైం పాస్ అవుతుంది.
సండే చికెన్ మటన్ కాదు, కారం పొడి ఉడుకుడుకు బువ్వ తింటేనే బలము. Chicken.
Hello guys, welcome back to our channel saibahubali YouTube channel. కొత్త వీడియోతో ముంగటికి వచ్చేసినాం అంటున్నా. ఏం video చెప్తలేరు, ఏం video?
Swimming pool పోమన్నారు కదా మీరు. చెప్పవేమ్రా, చెప్పవేమ్రా.
కట్టప్ప సమర శంఖం పూరించు.
తల్లి
స్విమ్మింగ్ పూల్ పోదాం అనుకున్నాం ఇవాళ అయితే.
చెప్పురా.
మధ్యాహ్నం నుంచి అయితే వెళ్తాము. ఇప్పుడైతే ప్రాక్టీస్ చేయనీకు యోగా.
చెప్పవేం వరుణ్?
యోగా కాదురా, ఎక్సర్సైజ్ రా.
మొత్తం ఈత కొట్టేసి ఏడికి వండర్లానా లేకుంటే స్విమ్మింగ్ పూల్?
జల్విఆర్, జల్విఆర్, జల్విఆర్ అంత బడ్జెట్ లేదు ఇప్పుడు.
ఏడికి?
జల్విఆర్.
ఆడ 550 రూపాయలు టికెట్.
ఇంకా పుణ్యానికి వస్తాయి కదా ఫుడ్ 550 పెడితే.
అరే పైసలు ఎన్ని ఉన్నాయి నీ కాడ? ఆ? లేవు అంటారా? పైసలు లేవు అంటారా?
రూపాయి జేబులో లేకుండా కొడుకులారా ఫోన్లు చేసి డిస్టర్బ్ చేస్తారేం రా?
చాలా ఉన్నాక మనకు పైసలు అవసరం లేదు.
జర పైసలు మనకి ఇన్కమ్ వచ్చిందనుకో అందరు ఖర్చు పెట్టేస్తా.
చుంబా నన్ను వస్తుండు.
ఆ? ఏమైందన్నా? ఏమైందా?
5 minutes later.
అవునా, ఏమైంది?
ఎవరు మీరు ఆగరా.
ఏమైంది?
తమ్ముడు ఈడు. మా తమ్ముని ఎవరు కొట్టినావు నిన్న? ఎందుకు కొట్టినావు?
కొడితే ఏముందిరా? ఇప్పుడు పోతా. ఇప్పుడు ఏమైందిరా? ఏముందిరా? ఇప్పుడు పోతా. ఇప్పుడు ఏమైందిరా?
ఎట్లా కొడతావురా?
చేతులు పట్టకన్నా, గల్లా పట్టకన్నా.
ఏయ్, నువ్వు
గల్లా పట్టక. ఆగన్నా. తప్పుందా ఏమైనా?
video off చేయి నువ్వు.
video off చేయను. ఏంద్రా?
అరే.
తమ్ముడు మీద చేయి చేసుకుంటావా?
అరే ఆగురా, నువ్వు ఎందుకే
అవునా, ఎట్లా కొడతారా? నువ్వు ఎట్లా కొడతావురా? ఎట్లా చేతురా?
మళ్ళా
ఎట్లా కొడతావు?
అరే ఇప్పుడు ఏంద్రా బే, ఆ రోజు నువ్వే పిలిచినావు కదా.
ఏమైనా
వీడియోలు తీసుకురా, పోరగాళ్ళని కొట్టుకుంటా, వీడియోలు తీసుకురా, వీడియో ఆపు.
నువ్వు చెప్పాలిరా బే.
చేసుకుంటా మొత్తం పోరలను ఖరాబ్ చేస్తున్నావు.
నన్ను గుర్తుపడతావు?
గుర్తుపట్టుడు రా బే, కొడతావు అట్లా వీడియోలు తీసుకుంటే.
అరే కొట్టుడు అంటే నార్మల్ కొట్టినా ఏమరా
నార్మల్ కొట్టలేవానికి దద్దులు పడ్డాయి.
వాటి చూసి అడిగిండు.
దద్దులు పడ్డాయి వానికి ఎట్లా కొడతావురా బే? వీడియో ఏ, వీడియో ఆపురా బే, పోరలందరూ
కాదన్న వీడియో. అరే చెప్పురా బే ఇప్పుడు మీ అన్నకి.
చేసేరు వస్తున్నావు అని.
అరే ఆగు.
చేసేస్తున్నావు అంటే?
కావాలని కొట్టినా నేను?
చేతి దాని మీద.
వీడు
చేతిరా.
ఎందుకురా చెప్తున్నావు? అవసరమా?
మరి
నువ్వు చేతి అన్నా, నువ్వు చేతి మాట్లాడు గమ్మన.
అరే వాడే వచ్చిందా నా దగ్గరికి వీడియోలు వద్దు అని ఎందుకు వచ్చినావురా బే?
కొడతావా అట్లా వీడియో తీసుకుంటే
నువ్వు ఎందుకు వచ్చినావురా?
మేము పిలిచిన మారా, నేను వీడియోలు తీద్దామని వచ్చినా గాను.
చెప్పురా, ఎందుకు కొట్టిండు?
వాడే వచ్చిన video కంటెంట్ అన్న, అది ఎంత ఉండని.
ఎందుకు కొట్టిండు మరి? ఆ? చెప్పు, కొట్టాలా?
అరే నువ్వు
చేతులు లేవటకన్నా.
వీడాపే, వీడాపు. ఎందుకు కొట్టిండ్రా?
అరే ఫన్ గా అరే నువ్వు ఎందుకు చెప్తున్నావురా?
కొట్టిపోయాలా అంతనే?
video తరపునేనా? అరే video తరపునే కదా.
చెప్పినామన్నా వీడియో కంటెంట్ ఉంటుందని.
వీడియో ఆఫ్ చేసుకో ఫస్ట్. ఏంది ఇది?
ఎందుకు ఆఫ్ చేయాలన్న? మన తప్పు ఉందా? చూడు చేతులు పడుతున్నాను.
నేను ఆ రోజే చెప్పినా
వీడియో తీసినప్పుడు నార్మల్ గా కొట్టాలా? ఇంకో వాత పడ్డది కొడితే.
మొన్ననే ఆయనకి వద్దని చెప్పిన, వద్దన్నా ఎందుకు వచ్చినావురా మళ్ళీ ఎంత అన్నప్పుడు?
రే నువ్వు వీడియో ఆపురా ఫస్ట్, వీడియో ఆపు.
ఎందుకు ఆపాలన్నా?
ఎందుకు చెప్తున్నావురా? నువ్వే కావాలంటావు. నువ్వే పొద్దు పొద్దున్న వస్తావు వీడియో కావాలి వీడియో కావాలని, ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు అది మళ్ళా?
ఎట్లా పడ్డాడు కొడతారా బే గేమ్? వీడియో తీసినప్పుడు వీడియో మాట మాట్లాడాలా? నువ్వు ఎట్లా కొడుతున్నావు?
గల్లెందుకు
నువ్వు ఎట్లా కొట్టినావు నువ్వు? నువ్వేంద్రా?
చేతి ఎందుకు వేస్తున్నావు?
చేసేసుడు కాదు, మా తమ్ముని కొట్టిండు.
మాట్లాడుకోరా. నువ్వు మాట్లాడన్నా,
అరే, మా తమ్ముని కొట్టిండు, వాత వచ్చినావు వానికి?
అవు, మాట్లాడాలి.
మీ తమ్ముని కొడితే నువ్వు ఆగుతావా?
నువ్వు ఆడే వచ్చిండు, మేమేం పిలుచుకోలే.
మీ తమ్ముని కొడితే ఆగుతావా? మీ తమ్ముని కొడితే నువ్వు ఆగుతావా?
అన్న, నేను వస్తా వీడియోలో అని ఆడే వచ్చిండు.
మీ తమ్ముని కొడితే నువ్వు ఒప్పుకుంటున్నావా? నా దగ్గర రాకపోతున్నా
అరే, వీడు అందరినీ ఇది కావాలని చేస్తుంది చుమ్ము అని మళ్ళీ సారి మళ్ళీ సారి అరే ఆగు.
ఎంత కొట్టిపిస్తే
వీళ్ళు అంటున్నారు పోరలు అంతా వేరే స్విమ్మింగ్ పూల్ అనుకుంటే ఇట్లా చేసిర్రు.
నువ్వే వచ్చినావా లేదా?
ఆ?
వీడియో ఆపేరా.
అరే వద్దన్న ఆగు, ఎందుకు?
కొడదామా? ఎవరు కొడదాం?
ఈ అన్న కొట్టినా నాకు అత్త చూసి గట్టిగా.
అవురా, వీడియోలో నువ్వు వచ్చినావా లేకపోతే మేము పిలిచినావా?
పొద్దున నువ్వే వచ్చన్నావా ఏమన్నా ప్రాంక్ తీద్దామన్నా అని మేమన్నామా?
నువ్వే పొద్దు పొద్దున్న వస్తావు కదా, ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు అబ్బే?
ఇప్పుడు మాటలు వస్తలేవు.
వాత చూసి అడిగిండు. మామూలు చెప్పాలి రా. అన్న పేరు ఎందుకు చెప్పమా అన్న ఆయన.
ఎందుకు వచ్చినావురా?
అరే ఫన్ వీడియో
ఎవడు రమ్మన్నా? నేను రమ్మన్నా నిన్ను? వీడియో తీయమని రమ్మన్నా?
ఒకసారి చేతి సాయి మొత్తం వీడియో తీసుకురా, పిల్లలు ఖరాబ్ చేసేస్తున్నావు నువ్వు మొత్తం.
ఏం ఖరాబ్
వీడియో
ఖరాబ్ చేస్తున్నావు, నీ ఇష్టమేందిరా బే, వాతావరణం కొడతావురా?
అరే నువ్వు చాలా
ఆ, అంటే నీకు చేసేసిన కోపం వస్తే మమ్మల్ని కొట్టినావు మరి మాకెంత కోపం రాదు?
ఎందుకు చెప్తున్నావురా నువ్వు?
ఆ, మాకెంత కోపం రాదురా?
అవసరమా? ఇంకోసారి వీడియోలోకి వస్తావారా?
ఆ.
తీయకు వీడియోలు తీయకు ఇంకోసారి
అరే తీయరా.
మరి ఏందన్నాడు?
వీడియోలు తీద్దామని వచ్చినావు నువ్వు, వీడియోలు తీసుకొని వెళ్ళిపోవాలి. ఇదేంటంటే?
అందరినీ కొట్టిస్తా అని చెప్పు.
అరే
వార్నింగ్ వీళ్ళకి. వస్తారు, ఎవడన్నా కొట్టని చెప్తా అని చెప్పు. రామురా, తీయొద్దు వీడియోలు.
ఆ రోజు వచ్చి ఫోన్ చేయించిన.
అయితే అంతా మేమంతా స్కిటెడ్ చేసినాం అనమాట, జస్ట్ ఫర్ ఫన్ గురించి. ఈయన కొట్టలే, ఏం చేయలేం పాపం. వీడు కూడా మంచి వీడియోలు చేస్తాడు.
కొట్టిండు కొట్టిండు, నిజమనే కొట్టిండు.
పాపం ఇవాళ మీ దెబ్బలు తిన్నాడు.
ఈ రోజు కూడా కొట్టి, మొన్న కూడా కొట్టినా.
అయితే మొత్తం ఫన్ వీడియో అనమాట.
మాటలు చూపించాలా?
మొత్తానికి అయితే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీళ్ళంతా మా గ్యాంగ్ అనమాట. వాళ్ళు
ఆ మూడు గ్యాంగ్లు లేవు, ఇగో ఇది పెద్ద గ్యాంగ్. స్విమ్మింగ్ పూల్ కి పైసలు లేవు.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
స్విమ్మింగ్ పూల్ కి పైసలు లేవు.
అయితే ఇది మా గ్యాంగ్. చలో, వీడియో అయితే చూసినాను రైట్, మళ్ళీ ఉంటా మొత్తానికి.
Hello guys, welcome back to our channel Saibaba YouTube channel.
మొత్తానికి అయితే ఇలా వాటర్ పార్క్ పోదాం అనుకుంటున్నాం మేమైతే. ఆడుకున్నాం.
జలవిహార్, జలవిహార్.
మస్తు అయితే ఎంజాయ్ చేస్తాం ఈ రోజు అయితే. ఇంతసేపు ఆడుకున్నాం.
వీనికి స్విమ్మింగ్ రాదు, నాకు కూడా రాదు. ఇద్దరైతే ముంచేసారు.
పైసలు ఉన్నాయా? మళ్ళీ మురిక్కోలా తీసుకోరండి, మురిక్కోలు.
నేను ఎట్లా కొడతారు అయితే?
నీ దగ్గర ఉన్నాయా పైసలు?
ఆయన పోయి మునుగుతాడు. ఏం లేదు, ఈత రాదు, ఏం రాదు.
అయితే
అవును, మనం పోయినప్పుడు మునగలే.
మొత్తానికి అయితే వీడియో మస్తు వస్తుంది అనమాట. ఈరోజు సండే కదా, ఎవరికి పిల్లలందరూ ఇంటికాడ ఉన్నారు, హాలిడేస్ కదా, సమ్మర్ కాబట్టి మేము అయితే ఎటు అటు వెళ్దాం. వీడియో అయితే మీరు మొత్తం చూడు, లైక్ చేయండి, షేర్ చేయండి. అరే ఇల్లు రా.
ఎందుకు ఏమైందన్నా? ఏమైంది?
వీడియోలు తీసుకుంటా కొడుతున్నారంట.
పెట్టినా.